వైట్ క్లాత్ అయినా వేయాలి కదా, ఈగలు వాళ్తున్నాయి కదా. చేసుకోవాలి. అయ్యో, ఆ నీళ్ళు పడుతున్నాయా? షూలో నీళ్ళు పడతాయి వానకి. ఆ బకెట్ కట్టారా? మరి అయితే దీంట్లో పడతాయి కదా, ఆ వాటర్ అంతా వచ్చి ఇటు మీద పడుతుంది కదా. ఏంటి చూడు, ఏంటి అది చెప్పు బాబు ఒకసారి.
సార్, అది కందిపప్పు.
కందిపప్పు అది కరెక్ట్. ఇది కూడా గ్లాసు, డిస్పోజల్ గ్లాసులో నీళ్ళు పట్టు.
సరే.
చెప్తా దీని సంగతి కూడా. ఆపావా? పొయ్యి మీద చేయబెట్టు.
ఇంటికాడ సార్, గ్యాస్కి వచ్చేద్దాం అనుకుంటున్నాను.
ఆయిల్ కాదు ఇది. గారిపప్పు.
ఐటమ్ నువ్వే చెప్పాలా?
నువ్వు ఇవ్వాలయ్యా అది. డబ్బాలు ఇప్పిస్తారు. ఇట్రా ఇటు.
డబ్బులు సరే. ఫోటో తీసుకో, ఫోటో.
నేను జిల్లా ఆహార భద్రత అధికారి, ఉమ్మడి ప్రకాశం జిల్లా. ఈరోజు చీరాలలో బస్టాండ్ దగ్గర బాలాజీ టిఫిన్స్, తర్వాత జానకి టిఫిన్స్, తర్వాత అను స్వీట్స్ ఈ తనిఖీలు చేయడం జరిగింది. బాలాజీ టిఫిన్స్ దగ్గర అంతా తనిఖీలు చేశాము. తర్వాత అక్కడ రెండు శాంపిల్స్, ధనియాల శాంపిల్ ఒకటి, మినపగుళ్ళు ఒకటి శాంపిల్ తీయడం జరిగింది. అవి ల్యాబొరేటరీ పంపిస్తాము. అలాగే జానకి హోటల్ దగ్గర కందిపప్పు శాంపిల్ తీయటం జరిగింది, పెసరపప్పు కందిపప్పు శాంపిల్ తీయటం జరిగింది. దాన్ని కూడా ల్యాబ్ పంపిస్తాము. ఇక్కడ అను స్వీట్స్కి వచ్చేసరికి అక్కడ ఇక్కడ కూడా చెక్ చేసాము. చెక్ చేసి ఒక శాంపిల్ తీస్తున్నాము. శాంపిల్స్ ఇవన్నీ హైదరాబాద్ ల్యాబ్కి వెళ్తాయి. ల్యాబ్కి వెళ్ళిన తర్వాత దాని రిపోర్ట్స్ ఆధారంగా సబ్ స్టాండర్డ్ వచ్చిందా, మిస్బ్రాండెడా, అన్సేఫ్ అనే దాని ఆధారంగా వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది. హోటల్స్లో ఒక హోటల్కి, జానకి హోటల్కి మాత్రం లైసెన్స్ లేదని చెప్పి నోటీస్ ఇచ్చాము. వాళ్ళకి 14 రోజుల్లో లైసెన్స్ తీసుకోవాలి. తీసుకోకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. శాంపిల్ అనేది ధనియాలకు అనేది కలర్ కోటెడ్ లాగా మాకు అనుమానంగా ఉంది. దాన్ని చెక్ చేసాము. దానివల్ల దాన్ని తర్వాత మినపగుళ్ళు అనేది పౌడర్ కోటింగ్ ఉందని చెప్పి దాన్ని వాటిని ఆ కారణాలతో మేము శాంపిల్ తీయడం జరిగింది. అలాగే జానకి టిఫిన్స్ దగ్గర వచ్చేసరికి పప్పు కలర్ అనేది కనిపిస్తుంది మాకు, చెక్ చేసాము. లైట్ కలర్ లాగా ఉంటే దాన్ని కూడా శాంపిల్ తీసాము. ఈ స్వీట్ షాప్లో కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఎక్సెస్, స్వీట్ షాప్లో కలర్స్ వాడచ్చు కానీ ఎక్సెస్ కలర్ అనేది వాడకూడదు. ప్రతి స్వీట్ షాప్ కానీ, హోటల్స్ కానీ, టిఫిన్ బళ్ళు కానీ ఏదైనా సరే ఫుడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారాలు చేయకూడదు. ఫుడ్ లైసెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. తీసుకోని వాళ్ళ మీద మాత్రం కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆహార భద్రతా శాఖ తరపున ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ లైసెన్స్ అనేది కంపల్సరీ అనమాట. తర్వాత ఏంటంటే పరిశుభ్రత అనేది కిచెన్లో కానీ ఎక్కడైనా పరిశుభ్రత పాటించాలి. నెక్స్ట్ వచ్చేసరికి మన అక్కడ సరుకులు అనమాట, మనం ఆ వంటకి ఉపయోగించే ఆహార ధాన్యాలు కానీ సరుకులు కానీ ఏదైనా సరే, కందిపప్పు కానీ, పౌడర్లు కానీ, ఆటా కానీ ఏదైనా సరే మనం అవి మంచి బ్రాండెడ్ కొనాలి. సెకండ్ హ్యాండ్ క్వాలిటీ అనేది కొనకూడదు. తర్వాత అవి బాగున్నాయో లేదో చూసుకోవాలి, బిల్స్ అనేది తీసుకోవాలి, పరిశుభ్రత అనేది పాటించాలి, లైసెన్స్ అనేది ఇవన్నీ ఉండి ప్రజల ఆరోగ్యం కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది కాబట్టి ప్రజల ఆరోగ్యం కాపాడాలని కోరుకుంటున్నాను. Thank you.